అన్నల కొడుకులందరినీ పోషించాడు, అన్నల కూతుర్లందరినీ పోషించాడు, అన్నల భార్యలందరినీ పోషించాడు. ఒక్క యోసేపు 12 కుటుంబాల్ని పోషించాడు. 70 మంది వాళ్ళు అప్పుడు, 70 పీపుల్ ఆయన పోషించాడు. దేవుని స్థానాన్ని ఆయన తీసుకున్నాడు. మనం ఏమనుకుంటాం తెలుసా? కీడుకి ప్రతి కీడు ఈ లోకం చూపించే ధర్మం. కీడుకి మౌనం, నేను చాలా గొప్పవాడిని. కానీ దేవుడు చెప్తుందని తెలుసా? కీడుకి ప్రేమ చూపించు, కీడుకి ప్రతిగా మేలు చేయి. అన్నోళ్ళు అమ్మేశారు, తమ్ముడు ఆదరించాడు. అన్నోళ్ళు అమ్మేశారు, తమ్ముడు ఆదరించాడు. ఆదరణ, దేవుడి స్థానాన్ని తీసుకోవటం. నువ్వు దేవుణ్ణి చీకొట్టావు, కానీ దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడు. దేవుణ్ణి బాధ పెట్టావు, కానీ దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు. ఆ దేవుని ఆదరణ పొందిన వాళ్ళు, ఆ దేవుని ప్రేమను పొందిన వాళ్ళు, ఆ దేవుని ప్రేమ ఆదరణ ఇతరులకు అందించటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇతరులకి మీకు 2 ఉదాహరణలు చెప్తాను, మీకు బాగా అర్థమవుతుంది. ఒకటి, బెట్సీ, కారీ, వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు. బెట్సీ అక్క, కారీ చెల్లి, వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు. కారీ మొన్న ఈ మధ్యన చనిపోయింది ముసల్తగా. ఇది జరిగింది 1947 సంవత్సరం. 1947 సంవత్సరం జరిగింది జర్మనీ దేశంలో మ్యూనిచ్ అనే ప్రాంతంలో జరిగింది. మే 24వ తారీఖున, తారీఖుతో సహా చెప్తున్నాను నేను, మ్యూనిచ్ అనే ప్రాంతం. దానికి ముందు జరిగినటువంటి విషయం, మే 24 1947 సంవత్సరానికి ముందు జరిగిన విషయం. బెట్సీ, కారీ అనేటువంటి ఈ ఇద్దరు అమ్మాయిలు, యవ్వన అమ్మాయిలు, 20 years ఏజ్లో ఉండేటువంటి అమ్మాయిలు. హిట్లర్ ఆ టైంలో చాలామంది యూదుల్ని చంపేస్తున్నాడు. 60 లక్షల మందిని చంపేశాడు ఆయన. 60 లక్షల మంది, 6 మిలియన్, 60 లక్షల మందిని చంపేశాడు. కాబట్టి వీళ్ళు యూదులు ఒక 36 మంది కనబడితే వాళ్ళ ఇంట్లో దాచిపెట్టారు. హిట్లర్కి సంబంధించినటువంటి పోలీసులు వచ్చి ఇల్లు సోదా చేస్తే 36 మంది యూదులు కనబడ్డారు. ఈ ఇద్దరు అమ్మాయిల్ని తీసుకెళ్లి జైల్లో పడేశారు, ఇద్దరు అమ్మాయిలు. అయితే కారీ అనేది చిన్నది, బహుశా 18 ఏళ్ళు 19 ఏళ్ళు ఉంటాను, లేకపోతే 20 అనుకుంటా. బెట్సీ అనే అమ్మాయి కొంచెం దిట్టంగా ఉంటుంది, బాగుంటుంది చూడటానికి, 23 24 ఏళ్ళు. అయితే వీళ్ళిద్దరిని చిత్రహింసలు చేశారు. ఒక సెక్యూరిటీ గార్డ్ బెట్సీని వాళ్ళ చెల్లి చూస్తుండగానే అనేక సార్లు రేప్ చేశాడు. చూస్తుంటే చెల్లి.
అక్కని రేప్ చేస్తుంటే చూస్తుంది నిస్సహాయ పరిస్థితుల్లో, ఏం చేయలేక అలా చూస్తూ ఉంది. పలుమార్లు చేశాడు ఆ అమ్మాయిని రేప్. ఎన్నిసార్లు రేప్ చేశాడు అని అంటానికి ఆ అమ్మాయి శారీరకంగా బలహీనమైపోయి మానసికంగా కృంగిపోయి చచ్చిపోయింది. బెట్సీ చచ్చిపోయింది. కారీ జైల్లోనే ఉంది కొంతకాలం. ఆ తర్వాత హిట్లర్ చచ్చిపోయాడు, కారీ బయటకు వచ్చేసింది. ముందు చాలా నిరాశలో ఉండేది. ఆమెను ఎవరో దగ్గరికి తీసుకొని కారీకి సువార్త చెప్పారు. యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించింది. చిన్న వయసులోనే, చాలా చిన్న వయసులోనే కారీ వాక్యం బోధించేది. 1947 సంవత్సరం మే 24వ తారీఖున మ్యూనిచ్ జర్మనీ దేశంలో ఒక పట్టణంలో ఆమె వాక్యం బోధిస్తూ దేవుని ప్రేమ గురించి చెప్తా ఉంది. దేవుని ప్రేమ గొప్పదని చెప్తా ఉంది. ఆ ప్రేమ కావాల్సిన వాళ్ళు ముందుకు రండి అన్నది. చాలామంది వస్తూ ఉన్నారు ముందుకి. అయితే ఒక అతను ఈ పక్క నుంచి నడుచుకుంటూ వస్తున్నాడు. స్టేజ్ మీద నుంచి అతని మీద లైట్ పడంగానే చూసింది. ఒక్కసారిగా గుండంతా జారిపోయినట్లు అనిపించింది, నీరు కారినట్లు అనిపించింది. అప్పుడు దాకా ఎంతో ఉద్రేకంతో దేవుని వాక్యం బోధించింది, ఒక్కసారిగా కృంగిపోయినట్లు అనిపించింది. అతను చూస్తూనే తలకాయ ఉంచుకొని ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తుంది. అతను ఎవరో కాదు, వాళ్ళ అక్కని పదే పదే రేప్ చేసినటువంటి సెక్యూరిటీ గార్డ్ దేవుని ప్రేమ కావాలని స్టేజ్ దగ్గరికి నడుచుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు ఆమెకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. దగ్గరికి వచ్చాడు స్టేజ్ దగ్గరికి. ఈ స్టేజ్ దగ్గరికి వస్తే ఆ పక్కన ఉంది, ప్రభా వాడి దగ్గర నేనేం చేయాలి ప్రభా, వాడిని ఏం చేయాలి నేను అని అంటే, వాడిని నేను క్షమించాను కాబట్టి ఇక్కడికి వచ్చాడు. యేసు ప్రభు అన్నమాట అంట హృదయంలో, వాడిని నేను క్షమించాను కాబట్టి ఇక్కడికి వచ్చాడు, లేకపోతే అక్కడే ఉండేవాడు. నీ వాక్యాన్ని తీసుకొని వాడిని క్షమించాను నేను, అందుకే వాడు ఇక్కడికి వచ్చాడు. నేను క్షమించినప్పుడు నీకు క్షమించడానికి ఏమైంది? నేను స్వీకరించినప్పుడు నీకు స్వీకరించడానికి ఏమైంది చెప్పు అని అంటే, ఆమె నెమ్మదిగా అతని దగ్గరికి వెళ్ళి ఆమె మాటలు ఆ టైంలో ఆవిడికి ఏం జరిగిందో రాస్తూ ఆవిడ రాసిన మాటలు చదువుతుంటే గగ్గురుపాటు కలిగిస్తుంది, ఎంటుకలు నిక్కబొడుచుకుంటాయి. ఏమంటుందంటే తన చేతులు వణుకుతని అంట, అతని చేతులు ఎలా పెట్టి ఉన్నాడంట, చేతులు ఎలా పెట్టుకొని అంటే ఈవిడ చెయ్యేసి ప్రార్థన చేయాలంట. ఆవిడ వణుకుతూ అతని చేయి ఇలా తాకంగానే అతనిలోంచి ఈమెలోకి కరెంటు షాక్ వచ్చిందంట. ఆవిడ చెప్పిన మాట, అతనిలోంచి నాకు కరెంటు షాక్ వచ్చింది, నాలోంచి అతనికి వెళ్ళటం కాదు, అతనిలోంచి నాకు వచ్చింది. నాలోంచి అతనికి వెళ్తే నాకు తెలిసి ఉండేది కాదు.
అతనిలోంచి నాకు వచ్చింది. ఆ రోజు కారీ, అసలు పేరు కారిటన్ బూమ్, ఆమె చెప్పేటువంటి మాట ఏంటి తెలుసా? ఎప్పుడైతే అతన్ని స్వీకరించానో, ఎప్పుడైతే నా ప్రేమ అతనికి అందిందో, ఎప్పుడైతే నా క్షమాపణ ఆయనకి దొరికిందో, ఎప్పుడైతే ఇది జరిగిందో దేవునితో నేను సమాధానపడ్డాను. అదే కదా మనం చేసే ప్రార్థన. మేము మా రుణస్థులను క్షమించినట్లు నువ్వు మా రుణములను. మీరు ఆ ప్రార్థన చేసి మీకు ఇబ్బంది కలిగించిన వాళ్ళ మీద పళ్ళు కొరుకుతూ ఉంటే ఆ ప్రార్థనకు అర్థం ఏంటి? What is the meaning of that prayer? ఎందుకని ప్రార్థనలో ఆ అనుభూతి పొందలేకపోతున్నారు? ఎందుకని క్షమాపణ మీ జీవితంలో అనుభవించలేకపోతున్నారు? మీరు చేసిన ప్రార్థనే మీ జీవితంలో చేయట్లేదు. మీరు మా రుణస్థులను మేము క్షమించినట్లు నువ్వు మా రుణములను క్షమించు ప్రభువా. ఎంత స్పష్టంగా ఉందో కారిటన్ బూమ్ అనుభవపూర్వకంగా చెప్తుంది. ఎస్, ఎప్పుడైతే అది చేశానో అది నేను అనుభవించాను.